పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
అణు ఒప్పందాన్ని కుదుర్చుకుంటారా, లేదంటే మీ దేశాన్ని శ్మశానంగా మార్చమంటారా? డొనాల్డ్ ట్రంప్ ఇరాన్కి ఇదే వార్నింగ్ ఇస్తున్నాడు. ఇరాన్ ఇప్పటికైనా అణ్వాయుధాల తయారీని ఆపేయాలని చెప్తున్నాడు, లేదంటే ఇరాన్పై మరిన్ని భయంకరమైన దాడులు చేస్తామని చెప్తున్నాడు. ఇటు అణుబాంబుల తయారీ భయంతోనే ఇరాన్పై దాడులు చేస్తామని ఇజ్రాయెల్ అధ్యక్షుడు బెంజమిన్ నెతన్యాహు చెప్తుంటే ట్రంప్ నేను చెప్పినట్టే దాడులు జరిగాయని ట్వీట్లు చేస్తున్నాడు. ఇదిలా ఉంటే అమెరికా విదేశాంగ శాఖ మంత్రి దాడులతో సంబంధం లేదని చెప్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం న్యూస్ రూమ్ నుంచి మా న్యూస్ ఎడిటర్ తిరుమల అందిస్తారు. ఎస్ తిరుమల, అసలు ఇరాన్ దాడుల వెనుక ట్రంప్ పాత్ర ఏంటి?
జానకి, చాలా స్పష్టంగా అమెరికా ట్రంప్ డొనాల్డ్ ట్రంప్ వాషింగ్టన్ లో కూర్చొని ఆదేశాలు జారీ చేస్తే ఆ టెల్ అవీస్ లో కూర్చున్న అన్న నెతన్యాహు వాటిని పాటిస్తున్నాడు. చాలా స్పష్టంగా ఇక్కడ చెప్పొచ్చు, ఇరాన్ పైన దాడికి పూర్తి కారణం అమెరికా. డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడైతే ఇజ్రాయెల్ పైన ఇరాన్ పైన దాడి జరిగిందో, దాడి జరుగుతున్న సమయంలోనే ఒక ట్వీట్ చేశారు, ఇప్పటికైనా ఖమేనీ దిగొస్తాడా, ఇప్పటికైనా ఇరాన్ అణు ఒప్పందానికి వస్తుందా రాదా అమెరికాతో, అమెరికాతో అన్ని మూసుకొని అణు ఒప్పందానికి వస్తేనే ఇరాన్ మిగులుతుంది, లేదంటే ఇరాన్ ధ్వంసమైపోతుందని ట్రంప్ చాలా స్పష్టంగా ట్వీట్ చేశారు. ట్రంప్ చేసిన ఈ ట్వీట్ ఒక్కసారిగా ప్రపంచ దేశాలందరినీ ఆకర్షించుకుంది ఆకర్షించింది. ఇరాన్ ఇజ్రాయెల్ పైన చేసి ఇరా ఇరాన్ ఇజ్రాయెల్ పైన కూడా తిరిగి దాడి చేసింది. ఈ దాడులకు పెద్దగా ప్రాచుర్యం కనిపించట్లేదు. ఖమేనీ చాలా స్పష్టంగా కొద్దిసేపటి క్రితమే ఒక ప్రకటన చేశాడు, డొనాల్డ్ ట్రంప్ కి మేం భయపడాల్సిన అవసరం లేదు, అమెరికాతో అణు ఒప్పందాన్ని కుదుర్చుకోవాల్సిన దౌర్భాగ్యం మాకు లేదు, అమెరికా మాట మేము వినమని చెప్తున్నారు. ట్రంప్ ఏం చెప్తున్నాడు, అరవై రోజుల వరకు మేము టైం ఇచ్చాం, అరవై రోజుల వరకు ఇరాన్ అణు ఒప్పందం పైన ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు కాబట్టే దాడి జరిగింది. మొదటి దాడిలో తీవ్రత చాలా తక్కువగా ఉంది, ఒకవేళ మా మాట వినకపోతే రెండవ దాడి ఇంకా భయంకరంగా ప్రమాదకరంగా ఉంటుంది, ఇరాన్ తట్టుకోలేదని ట్రంప్ వార్నింగ్ ఇస్తుంటే ట్రంప్కు భయపడేది లేదని ఇరాన్ రిటర్న్ వార్నింగ్ ఇస్తుంది. ఇజ్రాయెల్ పైన కూడా మేము తగిన దాడులు చేస్తామని చెప్తుంది ఇరాన్. ఇదంతా జరుగు ఈ వార్నింగ్స్ అన్ని చూస్తుంటే స్పష్టంగా పశ్చిమ ఆసియా దేశాల్లో టెన్షన్ మొదలైందని చెప్పాలి. ముఖ్యంగా అణు బేస్, ఇదంతా అణు బేస్ వార్నింగ్స్ ఇది, అంటే అణుబాంబుల తయారీకి వ్యతిరేకంగా జరుగుతున్న వార్నింగ్స్ ఇవి, అణుబాంబుల తయారీకి వ్యతిరేకంగా జరుగుతున్న యుద్ధం ఇది. ఇరాన్ ఎప్పుడైతే అణుబాంబుల తయారీకి సిద్ధపడిందో, గురువారం రోజు ఒక కీలకమైన నిర్ణయం తీసుకుందో, ఆ నిర్ణయాన్ని ఆపడం కోసం ఇజ్రాయెల్ రాత్రికి రాత్రే ఇరాన్ పైన విరుచుకుపడింది, టెహరాన్ పైన విరుచుకుపడింది. నెతన్యాహు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఇరాన్ తయారు చేస్తున్న అణుబాంబుల వల్ల ప్రపంచానికి ముప్పుంది, ఇరాన్ తయారు చేస్తున్న అణుబాంబులతో మొదటగా నష్టపోయేది మా దేశం, ఇజ్రాయెల్కి నష్టంగా ఉంది. ఎందుకంటే చాలా రోజులుగా ఇజ్రాయెల్ని ఇరాన్ హెచ్చరిస్తూ వస్తుంది, ఇజ్రాయెల్ని బూడిద చేస్తాం, ఇజ్రాయెల్ని అంతం చేస్తామని. ఎందుకంటే హిజ్బుల్లా ఏదైతే ఉందో ఇజ్రాయెల్ ప్రేరే ఇరాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ ఇజ్రాయెల్లో విధ్వంసాలకి కారణమవుతుంది అని చెప్పేసి హిజ్బుల్లాని వ్యతిరే వ్యతిరేకిస్తూ హిజ్బుల్లాపై దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య ఉద్రిక్త వాతావరణాలు ఉన్నాయి. ఈ ఇరాన్ ఖచ్చితంగా ఇజ్రా ఇజ్రాయెల్ పైన పగ తీర్చుకుంటామని చెప్తుంటే ఇజ్రాయెల్ ఖచ్చితంగా ఇరాన్ని ధ్వంసం చేస్తామని చెప్తుంది. మధ్యలో డొనాల్డ్ ట్రంప్ వచ్చేసి ఖచ్చితంగా మాట వినాల్సిందే ఇరాన్, ఒకవేళ మాట వినకపోతే ఇరాన్ ధ్వంసం అవుతుంది, శ్మశానంగా మారుతుంది చెప్తున్నారు. ట్రంప్ తన ట్వీట్లో కొన్ని కీలకమైన అంశాల్ని చేర్చారు. ఏంటంటే, నేను ఎంత చెప్పినా టెహరాన్ సంబంధించిన నేతలు పట్టించుకోలేదు, వినలేదు. నేను చాలాసార్లు టెహరాన్ హెచ్చరించాను, ఖమేనీని హెచ్చరించాను, మీరు అణుబాంబుల తయారీని విరమించుకోండి అని, అయినా వినలేదు కాబట్టి ఈ దాడి జరిగిందని ట్రంప్ తన ట్వీట్లో తెలిపారు. రెండోది వచ్చేసి మీ ఇరాన్ మొత్తం నాశనం అవ్వకముందే మేలుకోండి అని చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా భవిష్యత్తులో ఇరాన్ అనే దేశం లేకుండా చేయబోతున్నామని ట్రంప్ చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇక్కడనేమో అణు అణు ఒకవేళ అణుబాంబుల తయారీ పైన వెనక్కి తగ్గకపోతే అమెరికా కూడా దాడి చేయడానికి సిద్ధంగా ఉందని చెప్తున్నారు. కానీ అమెరికా విదేశాంగ శాఖ ఏం చెప్తుంది, ఈ దాడులకి, ఇరాన్ పైన దాడులకి మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్తుంది. కానీ ట్రంప్ అధ్యక్షుడు ఏం చెప్తాడు చాలా స్పష్టంగా, నా నేను నా హెచ్చరికల్ని పాటించకపోవడం వల్లే ఇరాన్ ఈ రోజు ఈ పరిస్థితిని ఎదుర్కొందని చెప్తున్నారు. నిజంగా ఒక ప్రైవేట్ టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ట్రంప్ చెప్పారు, అద్భుతంగా చాలా గొప్పగా ఇజ్రాయెల్ ఇరాన్ పైన దాడులు చేస్తుంది, అది చూస్తుంటే నాకు చాలా ఆనందం కలుగుతోంది అని చెప్తారు. అక్కడ వందలాది మంది ప్రాణాలు పోతున్నాయి, అనేక రక్తపాతం జరుగుతోంది, అనేక మంది అమాయకులు చనిపోయారు. అర్ధరాత్రి పూట జరిగిన దాడుల్లో అనేక మంది అమాయకులు చనిపోయారు. ఇజ్రాయెల్ మళ్ళీ హెచ్చరిస్తుంది, మా కారు బాంబులు ఉన్నాయి, సూసైడర్ బాంబర్లు ఉన్నాయి ఇరాన్లో, ఇరాన్లో అనేక ఇరాన్ భూభాగంలోనే అనేక వ్యూహాత్మక ప్రాంతాల్లో మా ఎవరైతే బాంబర్స్ ఉన్నారో రెడీగా ఉన్నారు ఇజ్రాయెల్ ఇరాన్ ని నాశనం చేయడానికని ఇజ్రాయెల్ చెప్తుంది. ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా ఈ యుద్ధానికి కారకుడు డొనాల్డ్ ట్రంప్. డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికలతోటే ఈ యుద్ధం మొదలైంది. డొనాల్డ్ ట్రంప్ చెప్పడం వల్లనే నెతన్యాహు నిర్ణయం తీసుకున్నాడు. డొనాల్డ్ ట్రంప్ ఆదేశాలకు సపోర్ట్ చేయడం బట్టే, అంటే అమెరికా సపోర్ట్ చేయడం బట్టే చేయడం వల్లే ఇజ్రాయెల్ ఈ దాడులకు తెగబడిందని ఖమేనీ కూడా ఇప్పుడు అదే విమర్శలు చేస్తున్నారు. ఈ ఇజ్రాయెల్ కాదు దాడులు చేస్తుంది, ఇజ్రాయెల్ ఒక కీలు బొమ్మ అమెరికా చేతిలో, ఇజ్రాయెల్ దాడుల వెనుక ఖచ్చితంగా అమెరికా ఉందని చెప్తారు. నిజానికి అమెరికాకి ఇరాన్కి మధ్య అణు ఒప్పందాల పైన కొన్ని దఫాలుగా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఓమన్ దేశం ఈ రెండు దేశాల మధ్య చర్చలకు రాయబారిగా ఉంది. ఓమన్ దేశంలో ఇప్పటి వరకు ఐదు సార్లు చర్చలు జరిగాయి. ఆరోసారి చర్చలకి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ చర్చలో ఇప్పటి వరకు ఎటువంటి నిర్దిష్టమైన నిర్ణయం రాలేదు. అణు ఒప్పందాన్ని రద్దు చేసుకో, అణు బాంబుల తయారీని, యురేనియం శుద్ధిని రద్దు చేసుకోవాలని అమెరికా చెబుతుంటే ఖమేనీ ఎవరైతే ఇరాన్ సుప్రీం లీడర్ ఉన్నారో అసలు ట్రంప్ మాటలు వినాల్సిన అవసరం లేదు, అమెరికాను పట్టించుకోవాల్సిన అవసరం లేదని మొండిగా ముందుకెళ్తున్నారు. ఈ ఇద్దరు రెండు
అంటే ఇరాన్ అణుబాంబులను అసలు తయారు చేస్తుందంటారా?
ఇరాన్ నిన్ననే ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఇరాన్లో రెండు అణుశుద్ధి కర్మాగారాలు ఉన్నాయి. ఇక్కడ యురేనియం శుద్ధి జరుగుతుంది, ఇవి అణుబాంబుల తయారీ కోసం. మూడోది మూడో అణుశుద్ధి కర్మాగారాన్ని కూడా రెడీ చేస్తుంది ఇరాన్. అను తొమ్మిది అణుబాంబుల్ని తయారు చేయడానికి రెడీగా ఉంది. ఈ తొమ్మిది అణుబాంబుల్ని ఆపడమే ఇప్పుడు అమెరికా లక్ష్యంగా పెట్టుకుంది. అందుకనే ట్రంప్ ప్రపంచ దేశాలందరితోనూ ఇరాన్ విషయంలో ఫోన్లో మాట్లాడుతున్నారు, లేఖలు రాస్తున్నారు, మెయిల్స్ పెడుతున్నారు, ప్రపంచ దేశాలందరితో సంప్రదించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగానే రష్యా ఉక్రెయిన్ యుద్ధం మధ్యలో కూడా ఎప్పుడైతే ఉక్రెయిన్ ఆపరేషన్ స్పైడర్ వెబ్ చేసిందో, స్పైడర్ వెబ్ చేసిన రెండో రోజే రష్యా అధ్యక్షుడు పుతిన్తో మాట్లాడారు డొనాల్డ్ ట్రంప్. మీరు ఆ ఉక్రెయిన్ ని నిలువ అంటే క్షమించండి అని మాట్లాడుతూనే ఇరాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఇరాన్ మీరు చెబితే వింటుంది, రష్యా చెబితే వింటుందని ట్రంప్ చెప్తున్నారు. ఎందుకంటే ఇరాన్కు రష్యా మద్దతుగా ఉంది మొదటి నుంచి. ఇరాన్ రష్యాకి సపోర్ట్ చేస్తుంది, రష్యా ఇరాన్ కి సపోర్ట్ చేస్తుంది. ఈ నేపథ్యంలో రష్యాని కంట్రోల్ చేయండి అంటూ పుతిన్ కి కూడా చెప్పాడు డొనాల్డ్ ట్రంప్. ఇదంతా చూస్తుంటే ఒక భయానకమైన వాతావరణం అయితే ఏర్పడుతుంది. ఇది మూడో ప్రపంచ యుద్ధం వైపు కూడా దారి తీయొచ్చని నిపుణులు చెబుతున్నారు. జానకి.
రైట్ రైట్ తిరుమల్. ఎస్, మొత్తంగా మనం చూస్తే డొనాల్డ్ ట్రంప్ ఇరాన్ కైతే వార్నింగ్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇరాన్ ఇప్పటికైనా అణ్వాయుధాల తయారీని ఆపేయాలని కూడా చెప్తున్నారు. లేదంటే ఇరాన్ పై మరిన్ని భయంకరమైన దాడులు చేస్తామని కూడా చెప్తున్నారు. ఇటు అణుబాంబుల తయారీ భయంతోనే ఇరాన్ పై దాడులు చేస్తామని ఇజ్రాయెల్ అధ్యక్షుడు బెంజమిన్ నెతన్యాహు కూడా చెప్తున్నారు. ట్రంప్ నేను చెప్పినట్టే దాడులు జరిగాయని కూడా ట్వీట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదిలా ఉంటే అమెరికా విదేశాంగ శాఖ మాత్రం దాడులతో సంబంధం లేదని కూడా చెప్తోంది.